అడగట్లేదు. ఒకసారి భక్తులందరినీ భోగి పర్వతంగా ఒక మాట నిలబడి ఒకసారి జై శ్రీమన్నారాయణ. నాకు తెలిసి చాలా మందితో మేము ట్రావెల్ చేసాం, కానీ ఎంత భక్తిపరంగా ఎవరిని చూడలేదండి. పెద్దలన్నా ప్రజలన్నా పెరుమాళ్ళన్నా మాట నిబద్ధత తెలుసండి. ఒకసారి కానీ మాట ఆయన నోట్లోంచి వచ్చిందా భూమి ఆకాశం కలిసిపోయినా మాట అయిపోతుందండి. ఎందుకు ఎందుకంటే నాకు ఎందుకంటే కళ్ళ కళ్ళ చూసాం కాబట్టి.
అంకుల్ మీరు అలాగా ఎక్కడున్నారు?
అది మాట జై శ్రీమన్నారాయణ.
కిందకి రాదండి, పైకి రండి. మేము
ధన్యవాదాలు స్వామి.
పైకి రండి మీరు.
నాకు కూడా గొంతు పోయింది, ఎక్కువ టైం తీసుకోను.
శాంతి ఆంటీ దగ్గర కూర్చోమని.
ఈ కళ్యాణంలో పాల్గొని ఆ స్వామి కృపకు పాత్రులైన భక్తులందరికీ నమస్కారం.
సరే సరే, ఓకే, ఇచ్చేయండి. ఓకే.
సంక్రాంతి, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కళ్యాణం యొక్క విశిష్టత గురించి, గొప్పతనం గురించి స్వామివారు మనకు వివరించారు. అయితే నా స్వార్థం, నా కోరిక, ఈ కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరూ ఆ స్వామి కృపకు పాత్రులై మా నియోజకవర్గం, మా జిల్లా, మన రాష్ట్రం అంతా పాడి పంటలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీరందరూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చల్లగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ, ఈ పండగ పూట నిన్ననే నాకు ఒక ఆయన, ఒక పెద్ద ఆయన ఒక సూక్తి చెప్పాడు. దాన్ని మీకు కూడా చెప్పి, మనం ఎదుగుతున్నప్పుడు కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పి, ఎదిగే వరకు చెవులు, ఎదిగిన తర్వాత నోరు మూసుకోమన్నారు. ఎందుకంటే నువ్వు మంచి చేయాలనుకున్నప్పుడు, ఎదుగుతున్నప్పుడు నీకు మంచి పేరు వస్తుందేమో అని చెప్పి వెనక్కి లాగేవాళ్ళు, అపహాస్యం చేసేవాళ్ళు ఉంటారు. అవేమీ అనకుండా మంచి చేయాలనుకున్నా ఎదుగుతున్న చెవులు మూసుకో, ఎదిగిన తర్వాత గర్వం వస్తుంది, అప్పుడు నోరు మూసుకో. నోరు మూసుకో అంటే అదుపులో పెట్టుకోమని చెప్పి, ఈ రెండు మనం పాటిస్తే ఆ స్వామి ఆశీస్సులు మనకు మెండుగా ఉంటాయి. మరి భక్తులుగా మీరు కోరుకునేది ఈ కొండ, ఈ ప్రాంతం బాగుండాలని కాబట్టి ఆ వెంకటేశ్వరుని సాక్షిగా ఈ కొండ మీద ఏమి కావాలో అన్నీ కూడా ఒక సంవత్సరం, సంవత్సరంన్నరలో పూర్తి చేసి, గతంలో రోడ్డు ఇచ్చాం, ఇప్పుడు కిందకి దిగటానికి రోడ్డు ఇచ్చాం, నీరు ఇచ్చాం, కళ్యాణ మండపం ఇచ్చాం, ఇక్కడ ఈ కొండ వెడల్పు చేసుకుని జాగా చేసుకున్నాం. నేను కానీ, నా సహచరుడు, నా మిత్రుడు పీలా గోవింద్ కానీ, పీలా సీను కానీ, అలాగే ఇందాక స్వామివారు చెప్పారు కొందరు భక్తుల పేర్లు, వాళ్ళందరూ కూడా వారి సహకారంతో ఎంతో చేసుకున్నాం. ఇంకా కోనేరు, ఈ మండపం టెంపుల్ ఎదురుగా ఉన్న మండపం లీక్ అవుతుందన్నారు. అది స్వామివారి కల్ లోపల అభిషేకం చేయడానికి లోపల సపరేట్గా ఒక బోరు కావాలన్నారు. అది కానీ ఎన్ని కోట్లు ఖర్చు అయినా ఒక సంవత్సర కాలంలో ఓ పది కోట్లు సరిపోతాయండి తెచ్చి స్వామివారికి అంటే ఈ ప్రాంతాన్ని, ఈ కొండ మీద ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా, పరిశుభ్రంగా, పారిశుధ్యంగా ఉంచి ఎవరన్నా కాస్త మనశ్శాంతి కోసం ఈ కొండ మీదకి వస్తే ఆ మనశ్శాంతి దొరికే విధంగా ఈ కొండను పవిత్రంగా తయారు చేస్తానని చెప్పి ఆ స్వామి నా మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను వెంకటేశ్వర స్వామి భక్తుని, నెలకు ఒకసారి తిరుపతి వెళ్తాను. అందుకని ఆ స్వామికి సేవ చేస్తూ స్వామికి మనం చేసేది నాకు వచ్చినప్పుడల్లా స్వామి పంతులు గారు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, నన్ను పొగిడి ఒకటి చెప్తా ఉన్నాను, స్వామి వారికి మనం చేయటం ఏంటండి, ఆయన చేయించుకుంటాడు అంతే. మనం నిమిత్త మాత్రంలో స్వామికి మనం చేసేది ఏమీ ఉండదు. ఒక్కొక్క పని ఒక్కొక్కరితో చేయించుకుంటారు. ఆయన ఆయనకి పూజ చేసి ఆయన వాక్శుద్ధితో పంతులు గారు చేసే కార్యక్రమం పంతులు గారు చేస్తారు, భక్తులుగా మీరు చేసేది మీరు చేస్తారు. ప్రజాప్రతినిధిగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచాను కాబట్టి నేను చేసేది నేను చేయాలి అంతే. ఆయన చేయించుకుంటాడు తప్ప మనం ఆయనకి చేసేదేమీ లేదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. నమస్కారం.
ఆయన నేనేదో పొగిడా అన్నారు కాదండి, అస్సలు లేదండి, అర్థమైందండి, ఒక నిమిషం కూడా అస్సలు లేదండి, అర్థమైందండి. ఆయన భక్తి అండ్ టైమింగ్ అలా ఉంది. అయితే భగవంతుడు నేనేదో ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు అనుకున్నా కానీ పది కోట్లు సరిపోతుందండి. ఎంత ప్రేమ అండి భక్తులు అంటే ఆయనకి, దేవుడు అంటే. ఏమండి, భగవంతుడు రుణం తీర్చాలంటే స్వామి మనకి మంచి అవకాశం ఇచ్చారు. స్వామికి మనం రుణం తీర్చాలంటే మనం బాగున్నామండి, మన పిల్లలు బాగున్నారు, ఆయన బాగున్నారు, పదవి ఇచ్చారు. స్వామికి రుణం తీర్చాలంటే కోటి రూపాయలు ఉండి లేస్తే కోరిక తీరిపోతుందండి? కాదండి. భగవంతుడి దగ్గరికి వచ్చిన భక్తులకి మెచ్చినట్టుగా మనం సేవ కానీ చేసుకోవాలంటే అది సేవ అంటే. అప్పుడే భగవంతుడు తృప్తి పొందుతాడు అనమాట. ఎందుకంటే అన్నీ ఆయన ఇచ్చినవే. ఆయన దగ్గర వచ్చిన భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఆనందం పొందడం కోసం మనం చేయాలి. ఆయన ఏం పొగడలేదండి, యథార్థంగా ఉన్న విషయాన్ని మాత్రం మాట్లాడండి. ఇప్పుడు హారతి చేసుకుని తీర్థ కార్యక్రమం జరుగుతుంది. ఎవరు లేవద్దు, మీరు కూర్చొని ఉండండి. ప్రసాద్ గారు వాళ్ళందరికీ కూడా మనం ఏదైతే ప్రసాద్.